హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు చూడండి. పాము చూపిస్తా, ఒకసారి పాము చూడండి. మంచిగా వచ్చి గేట్ దగ్గర ఎట్లా పడుకుందో, ఎంత ధైర్యంగా పోయి నేను ఇప్పుడు చూపిస్తా దాన్ని. అందరు చూడండి ఫ్రెండ్స్. అమ్మో అది ఎంత చక్కగా నిద్రపోతుందో మంచిగా మా గేట్ దగ్గర నిల్చొని. సైలెంట్గా ఉండండి, నేను ధైర్యంగా ఆ పాము దగ్గరికి పోయి వీడియో షూట్ చేస్తా ఈరోజు. మీరు అస్సలు మిస్ చేయకుండా చూడండి. నిజంగా పాము దగ్గరికి పోవాలంటే అసలే నాకు పాములంటే భయం. నేను దగ్గరికి పోయి ఇప్పుడు వీడియో తీసి నేను వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. దాని దగ్గరికి పోతున్నా నేనైతే. వెళ్దామా మరి? అదైతే కదలకుండా పడుకుంది పాము అయితే గేటు దగ్గర ఎంత చక్కగా వచ్చి పడుకుందో దేవుడా. వామ్మో ఏం పాము అంటారో ఏమో దాన్ని, నల్లగుంది పాము అయితే. చూపిస్తా రండి మీకు కూడా. ఇక్కడే కింద ఉంది, చూపిస్తున్నా నాగండి. చూసారా ఎంత చక్కగా నిద్రపోతుందో అసలు. నేను దీని దగ్గరికి వచ్చి వీడియో షూట్ చేస్తున్నా అంటే నేను చాలా గ్రేట్ అనమాట. ఒక్కసారి దీన్ని కదిలించే ప్రయత్నం కూడా చేస్తా, వీడియో అట్లనే చూడండి మీరు స్కిప్ చేయకుండా. ఇది నిద్రపోక ఎన్ని సంవత్సరాలైందో, కదిలిస్తున్నా కూడా అట్లనే నిద్రపోతుంది. అమ్మో కదులుతుంది. సరే దీన్ని ఇప్పుడు మనం ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. ఎంత డేర్ వచ్చిందో చూసిరా నాకు. అయ్యో చూసారా, పావును పట్టుకున్నా నేను. డేర్ రావాలి ఎంతైనా. ఇది చచ్చిన పాము అనుకుంటున్నారా? కాదు, అసలు ఇది పామే కాదు. అబ్బో నిజంగానే కదులుతుంది. ఎందులో ఇది నిజంగానే కదులుతుంది. ఇది రబ్బర్ పాము, ఫ్రాంక్ అనమాట. సండే కదా ఫ్రాంక్ చేసిన మిమ్మల్ని నేను. ఇది రబ్బర్ పాము. నానిగాడు గేటు దగ్గర వేసిండు, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు భయపడాలని. చూసారా ఎలా ఉంది మన ఫ్రాంక్ వీడియో? బాగుందా? నచ్చితే కామెంట్ చేయండి వీడియోకి. నిజంగా పాములాగే ఉంది కదా, చూసిరా నా ముఖానికి. నేను నిజంగా పాము దగ్గరికి పోతున్నా ఫ్రెండ్స్. అసలు పుట్టలో పాలు పోస్తానికే భయపడతా, నిజంగా పాము దగ్గరికి నేను పోతున్నా. Just prank. Bye bye.